అందరికీ నమస్కారము. Welcome back to sruthivennela channel. మనం చెప్పుకుంటున్నాము వివాహ బంధాలు రెండో భాగం. దీపొరు వీడియోలో ఆత్మహత్య చేసుకోపోయిన శారదని బతికించి ఆ నెక్స్ట్ డే వచ్చి శారద వివరాలు తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులకు కానీ భర్తకు కానీ విషయం చెప్పటానికి అడిగింది విజయ. వద్దు డాక్టర్, నాకెవరూ లేరు, నేనెవరికీ లేను, ఎవరికి చెప్పవద్దు అని అదో రకం విరక్తితో అంది. అంటే నీకు తల్లిదండ్రులు లేరా? పోనీ అన్న తమ్ములు అంది విజయ. ఉన్నారు డాక్టర్, అందరూ ఉన్నారు, అమ్మ నాన్న అన్నయ్యలు చెల్లెళ్ళు, కానీ నేనేమైనా విచారించే వాళ్ళు లేరు. శారద కళ్ళల్లో నీరు తిరిగింది. విజయకేమీ అర్థం కాలేదు. ఒక్క క్షణం శారదని పరీక్షిస్తూ, చూడమ్మా శారద, నేను ఒక ప్రశ్న అడిగితే ఏమీ అనుకోవు కదా? ఏమీ అనుకోవడానికి ఏముంది? మీరు అడిగే ప్రశ్న నాకు తెలుసు డాక్టర్. డాక్టర్ గారు, నిన్న ఏదో దుఃఖంలో ఆవేశంలో ఏదో అనేశాను, ఏమీ అనుకోకండి. మీరు డాక్టర్లు, ఒక మనిషిని మృత్యుముఖం నుంచి కాపాడగలిగినందుకు మీకు చాలా ఆనందంగా ఉండొచ్చు. కానీ నన్ను రక్షించి మీరు నాకెంత ద్రోహం చేశారో మీకు అర్థం కాదు. చచ్చిపోవటంతో నా సమస్యకి పరిష్కారం దొరుకుతుందని ఆశించాను, కానీ కథ మళ్ళీ మొదటికి వచ్చింది డాక్టర్ అంది. చూడమ్మా, సమస్యకి పరిష్కారం చావే అయితే లోకంలో ఏ సమస్య మిగిలే ఉండదు. చచ్చిపోయి నీవు సాధించగలిగిందేముంటుంది? నీకోసం ఒకరో ఇద్దరో రెండు రోజులు ఏడుస్తారు, నీవు నీ కథ కాలగర్భంలో కలిసిపోతారు. నిండు జీవితాన్ని అర్ధాంతరంగా పరిసమాప్తి చేసుకుంటే నష్టపోయేది నీవు కానీ మరెవ్వరూ కాదు. అంచేత నీ సమస్య నువ్వే పరిష్కారం. తెలుసు డాక్టర్, ఇదంతా నాకు తెలుసు. అన్ని ప్రయత్నాలు విఫలమైతే భవిష్యత్తులో ఏ ఆశ కనపడక ఇంతకి తెగించాను డాక్టర్ గారు. నేను మనిషిని, చీము నెత్తురు ఉన్నదాన్ని, ఆత్మాభిమానం ఆత్మగౌరవం చంపుకొని పశువులా ఎలా బతకగలను? కాస్తో కూస్తో చదువుకున్నాను, బొత్తిగా వ్యక్తిత్వం అన్నది మరిచిపోయి బానిసలా ఎలా బతకగలను? మీరే చెప్పండి డాక్టర్ గారు. మీకు అర్థం కాదు నా వ్యధ. ఈ పరిస్థితిని అనుభవించిన వాళ్ళకి కానీ అర్థం కాదు శారద ఆవేశంగా అంది. విజయ అదోలా నవ్వింది. ఈ బాధ నాకు అర్థం అయినట్టు మరొకరికి అర్థం కాదు శారద. అందుకే నీ బాధ ఏమిటో తెలుసుకోవాలని నా ఆరాటం. నువ్వేం అనుకోకపోతే, అభ్యంతరం లేకపోతే నీ బాధ ఏమిటో నాకు చెప్పు. నన్ను ఓ డాక్టర్లా కాక ఓ స్నేహితురాలుగా భావించు. నేనేమైనా సహాయం పడగలనేమో చేస్తాను. శారద చెయ్యి చేతిలోకి తీసుకొని స్నేహపూర్వకంగా అంది.
ఆమె చూపిన అభిమానానికి, ఆదరణకి శారద కళ్ళు చెమ్మగిల్లాయి. డాక్టర్ గారు, నా మీద మీరింత దయ ఎందుకు చూపిస్తున్నారు అంది పట్టుకున్న గొంతుతో. విజయ ఆ మాట విననట్టు నవ్వి ఆప్యాయంగా శారద చేతిపై చేయి వేసి నిమిరింది. డాక్టర్ గారు, ఎలా చెప్పను, ఏం చెప్పను? ఏ స్త్రీ తనంతట తాను చెప్పుకోలేని సంగతులు ఇవి. చెప్పినా ఎవ్వరూ ఏం చేయలేని పరిస్థితి ఇది బిడియంగా అంది శారద. శారద, మీ వారి గురించేనా నీవు చెప్పబోయేది? మీ వారు నిన్ను సరిగ్గా చూడరా? అనుమానంగా అంది విజయ. శారద కాస్త ఆశ్చర్యంగా, మీకెలా తెలుసు, ఎలా తెలిసింది అంది. డాక్టర్ విజయ అదోలా నవ్వింది. అనుభవం నేర్పిన పాఠం. భర్త నిరాదరణ ఒక్కటే ఆడదాని మనసుని ఎంత విరక్తిలో పడేస్తుందని నాకు తెలుసు. ఆత్మహత్య చేసుకునే అంత తెగింపు ఓ స్త్రీకి ఏర్పడిందంటే భర్త హింస ఒక్కటే కారణం అన్నది నాకు తెలుసు. అయితే పిల్లలున్న స్త్రీ ఆ పిల్లల కోసం ఆ నరకం సహిస్తూ బతికేస్తుంది. నీకు పిల్లలు లేరు కనుక ఆ బంధం నిన్ను బంధించలేదు. అవునా అంది. శారద ఆశ్చర్యంగా చూసింది. డాక్టర్ గారు, మీరు మీకు అనుభవం అంటున్నారేమిటి? మీ ఇద్దరిని చూస్తుంటే ఎంతో ముచ్చటైన దాంపత్యం అనిపిస్తుంది. డాక్టర్ శ్రీధర్ గారు సంస్కారాలను చూస్తేనే తెలుస్తుంది. అలాంటిది మీరేమిటి ఇలా అంటున్నారు? అనుమానంగా ఉంది అంది. శ్రీధర్ శ్రీధర్ దేముడు. స్త్రీ గురించి కాదు నేను చెప్పేది. మరి మధ్యలోనే తెల్లబోతూ అడిగింది శారద. నా గురించి తర్వాత, ముందు నీ గురించి చెప్పు. ఒక్క అరగంట టైం ఉంది, తర్వాత నాకు తీరదు. విజయ తొందర పెట్టింది. శారద ఒక్క నిమిషం మాటల కోసం తడబడుకుంది. ఎక్కడి నుంచి చెప్పను, ఎలా మొదలు పెట్టను? శారద గొణిగినట్లు అంది. నిజమే, జీవితాన్ని కథలా చెప్పటం సులువా? శారద లాంటి మామూలు ఆడపిల్ల ఏం చెప్పగలదు, ఎలా చెప్పగలదు? తను కన్న కలలన్నీ గాలిలో కలిసిపోయాయని, బతుకులో తీపి ఆశ హరించిపోయిందని ఎవరితో ఏమని చెప్పుకోగలదు? విజయ అసహనంగా కదలటం చూసి శారద తనని తాను కూడదీసుకుంటూ, డాక్టర్ గారు, మీరన్నట్టు భర్త నిరాదరణ ఏ స్త్రీని సహించలేదు. కేవలం నిరాదరణకే అయితే ఏదో మనసు చంపుకొని గానిగెద్దులా బతకొచ్చు. కానీ ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని వదులుకొని అవమానాలు సహిస్తూ సంవత్సరంన్నర బతికాను. ఆయనలో ఏనాటికన్నా మార్పు రాదా అన్న ఆశతో ఈనాటి వరకు ఓపికగా ఎదురు చూశాను. కానీ నా ఆశ వృధా, అడియాస అని ఇన్నాళ్లలో జరిగిన ప్రతి సంఘటన బలపరుస్తుంటే భవిష్యత్తులో ఏ ఆశ కనిపించక ఇంతకీ తెగించాను డాక్టర్.
ఏ మీ వారికి పెళ్ళి ఇష్టం లేదా? నిన్ను హింసించటానికి కారణం ఏంటి? విజయ కుతూహలంగా అడిగింది. కారణం ఆ కారణం ఏమిటో ఈనాటికి నాకు అర్థం కాదు డాక్టర్. పెళ్లి చూపులకి వచ్చారు, నచ్చిందన్నారు, చేసుకున్నారు. ఎవరో బలవంతం పెట్టినట్టు నేను వినలేదు. నా పట్ల ఆయన ప్రవర్తనకి ఒక కారణం అంటూ ఉన్నట్టు నాకు కనపడలేదు. ఆఖరికి అది ఆయన తత్వం. భర్త అంటే భరించేవాడు. పెళ్ళానికి తిండి పెట్టి పోషిస్తున్నప్పుడు ఆ భార్య తన కింద బానిసలా ఉండాలే గాని ఆమెకు వ్యక్తిత్వం ఉండరాదని ఆయన భావం అని చాలా రోజులకు కానీ అర్థం చేసుకోలేకపోయాను. విచిత్రమే, చదువుకున్నారు, మంచి ఉద్యోగంలో ఉంటున్నారు, అయినా ఇంత పాత భావాలు ఆయనలో ఉన్నాయంటే, ఈ రోజుల్లోనూ ఇలాంటి పురుషులు ఉన్నారంటే అనుభవించేవారు కానీ నమ్మరు. ఆయన ఇలా ప్రవర్తించడానికి ఏదైనా కారణం ఉందేమో కానీ పెట్టడానికి ప్రయత్నించాను. ఆయనను మార్చటానికి ఏమైనా ప్రయత్నం చేశాను. అసలు మీ అత్తగారు మామగారు ఉన్నారా అని అడిగింది. వాళ్ళకి కొడుకు ఇలా ప్రవర్తిస్తున్నాడన్న విషయం తెలుసా? ఒక్కుమ్మడిగా ప్రశ్నలు కురిపించింది విజయ. అందరికీ తెలుసు డాక్టర్. ప్రతి వాళ్ళు చెప్పే నీతులు ఒక్కటే. భర్త మనసెరిగి మసులుకోవాలి. ఆడదానివి నువ్వే కాస్త సర్దుకోవాలి. ఈ మాత్రం దానికి కాపురాలు వదులుకుంటారా? ఆడదాన్ని బతుకు అరిటాకు లాంటిదమ్మా. మన అదృష్టం అదృష్టం ఇంతేనని సరిపెట్టుకోవాలి. తల్లి, భర్తను కాదన్న ఆడదానికి పుట్టింట్లో కూడా స్థానం ఉండదమ్మా. అంచేత కాస్త చూసి చూడనట్టు సర్దుకుపోవాలమ్మా. డాక్టర్ గారు, ఈ నీతి సూక్తులు విని విని విసిగిపోయాను. సర్దుకోవటం ఎంతకని, ఎన్నిటికని ప్రతిరోజు ప్రతి క్షణం ఎదురు తిరిగే ఆత్మాభిమానాన్ని బలవంతంగా ఎన్నాళ్ళైనా అణిచిపెట్టి బతకను. ఆవేశంతో శారద గొంతు వణికింది. విజయ శారద వంక సానుభూతిగా చూసింది. డాక్టర్ గారు, సరిగ్గా సంవత్సరంన్నర క్రితం ఆయనతో నా జీవితం ముడిపడింది. ఏ ముహూర్తంలో కనీసం మొదటి రోజైనా నేను కన్న కలలు నిజమవలేదు. నేను సంవత్సరంన్నర వైవాహిక జీవితంలో మనశ్శాంతిగా ఒక్కరోజైనా గడవలేదంటే మీరు నమ్మాలి. అలా అని నేను కోరరాని కోరికలు కోరలేదు. సినిమాలు, నవల్లో మాదిరిగా సినిమా సెట్టింగుల్లాంటి ఇల్లు, కార్లు, నవమన్మధుడు లాంటి భర్త కావాలని ఆశించలేదు. నన్ను అర్థం చేసుకొని, ఆదరించి, అభిమానించి, అనురాగంతో చూసే భర్త రావాలి కానీ మాది ముచ్చటైన సంసారం అవ్వాలని మాత్రం కోరుకున్నాను. ఇది అత్యాశే అంటారా? ప్రతి కన్నె పిల్లలు కోరుకునే కనీస కోరికలు కావా ఇవి? ఇంత చిన్న కోరికలు కూడా తీరని నా బ్రతుకు.
నరకం అవడానికి నేను చేసిన అపరాధం ఏమిటి? ఆడపిల్లగా పుట్టటమా? లేక నా పూర్వజన్మ సుకృతమని సరిపెట్టుకోవాలా? డాక్టర్ గారు, నాకు ఓ డిగ్రీ ఉంది, ఆత్మాభిమానం ఉంది, వ్యక్తిత్వం ఉంది. ఇవి ఉండటం వల్ల నేను సుఖపడలేకపోయాననుకుంటున్నాను. ఇవేమీ లేకపోతే నేను ఇదివరకు రోజుల్లో ఆడవాళ్ళ మాదిరే భర్త దైవం, భర్తకి భార్యని తిట్టే కొట్టే హక్కు ఉంది, భర్త ఏం చేసినా పడుండటం హిందూ స్త్రీ ధర్మం అనుకుంటూ నేను ఓ పని మనిషినని మరిచి నేను ఓ మనిషిని అని మరిచి ఆయనకి బానిసలా కొట్టినా ఇంతే అదృష్టం అనుకొని ఏడ్చి ఆయన పాదాల చెంత ఇంత చోటిస్తే చాలు అనుకొని సంతోషించి సంతృప్తి పడి గానిగెద్దులా బతుకు ఈడ్చేదాన్ని. శారద ఆవేశంగా చెప్పుకుపోతుంది. అసలు మీ మధ్య కలతలు రావటానికి కారణం ఏమిటి? ఆ ప్రశ్నించింది విజయ. ఒకటేమిటి డాక్టర్ గారు, చూడండి, మా నాన్నగారికి మేము ఐదుగురు సంతానం. ఆయన బ్యాంకుకి మేనేజర్, వెయ్యి రూపాయలు పై జీతం అన్న మాటే కానీ ఈ రోజుల్లో ఐదుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఆ వెయ్యి రూపాయలు ఏమూల? అపురూపంగా ఐశ్వర్యాల మధ్య మేం పెరగకపోయినా మాకే లోటు లేకుండానే పెంచారు మా వాళ్ళు. ఆడపిల్లలకి డిగ్రీల దాకా చెప్పించారు. మా అక్క బీఎస్సీ అవ్వగానే ఒక కాలేజీ లెక్చరర్కి ఇచ్చి బాగానే కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశారు. మా అన్నయ్య ఇంజనీరింగు ఆఖరి సంవత్సరం. నేను మూడో దాన్ని. నా తర్వాత చెల్లెలు మెట్రిక్, తమ్ముడు ఫోర్త్ ఫామ్. ఇది మా కుటుంబం. ఆడంబరాలకు పోకుండా ఉన్న దాంట్లో గుట్టుగా సంసారం చేస్తే దేనికి లోటు లేని సంపాదన మా నాన్నగారిది. అక్క పెళ్ళికి తీసుకున్న లోను తీరకుండానే నేను పెళ్ళికి సిద్ధమైపోయాను. బిఏ డిగ్రీ చేతికి వచ్చిన దగ్గర నుంచి నాన్నగారు సంబంధాల వేట ప్రారంభించారు. నా అందం చూసి తిరిగి కాకపోయినా కట్నం కానుకలు చాలక రెండు సంబంధాలు కుదరలేదు. ఇంట్లో నాన్న అమ్మ అవస్థలు చూస్తూ, ఏంటమ్మా అక్క పెళ్ళి అప్పు తీరలేదు, ఇంకా నా పెళ్ళి ఏం పెట్టి చేస్తారు? ఇదిగో ముందు చెబుతున్నాను, కట్నం తీసుకునేవాడిని చేసుకోను. నేను అసలు ఇప్పటి నుంచి పెళ్ళి చేసుకోను, ఏదన్నా ఉద్యోగం చేస్తాను అని గొణిగాను. మా బాధలేవో మేము పడుతుండగా నీకెందుకు గొడవలు అనేది అమ్మ.
ఏదో అన్నాను కానీ ఆడపిల్లకి పెళ్లి చేయక తప్పదు. కట్నం తీసుకోకుండా పెళ్ళాడే సంస్కారాలు నూటికి ఒకరన్నా ఉండరా అని తెలుసు నాకు. ఉద్యోగం రావటం అంత సులభం కాదని తెలుసు. నాలాంటి ఆడపిల్ల ఇంచుమించు ప్రతి ఇంటా ఉంటారు. ఏవేవో ఆశలు, అభ్యుదయ భావాలు అందరికీ ఉంటాయి. ఆవేశంలో ఏవేవో నిర్ణయాలు తీసేసుకోవటం తప్ప ఆచరణలో అవి నిలవలేవని కాలం పాఠం నేర్పింది నాకు. పెళ్ళికి ఒప్పుకోక తప్పలేదు అని తన గురించి చెప్పుకుపోతుంది శారద.
వివాహ బంధాలు తర్వాత భాగం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.